ఏం చేస్తే అమ్మా నువ్వైనా చెప్పు ఇదేం చేస్తున్నా పద నేనే హాస్పిటల్ నువ్వు ఉస్తావా రాదా ఆయన ఎలా అయిపోయారో చూసావా కళ్ళు తెరి చూడండి ఇవ్వండి ఇవ్వండి ఆయనకేమి కాదు కదా స్పృహ వచ్చేంత వరకు ఏమి చెప్పలేదు అంతవరకు మీరు ఆయన డిస్టర్బ్ చేయకుండా ఉంటే బెటర్ అమ్మా రాణి రాణి పెద్దాడు ఏంటంట రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం తప్పనట్టు మా ముసలాడికి యాక్సిడెంట్ అయిందట వెంటనే రమ్మని ఫోను నేను రాను మీరు వెళ్ళండి అది కాదు రాణి ఈ పరిస్థితిలో మనం వెళ్ళకపోతే నలుగురు మన మొహం మీద ఉమ్మేస్తారు సరే మొక్కు పడిగా వస్తాను అది మీరు వెంటనే వస్తానంటేనే సర్లే పదే చిన్నుడా మీ నాన్నగారి పరిస్థితి చూసావా ఊళ్ళో మంచి డాక్టర్ చూపించి మీ నాన్నగారికి నయం చేయించారు ఏమన్నారు ఇది ప్రయోజనం లేని అసలు ఏం జరిగిందిరా నాన్న ఏదో ఆఫీస్ కు ఉద్యోగం కోసం వెళ్ళాట తిరిగి వస్తుంటే యాక్సిడెంట్ అయింది ఉద్యోగానిక మన బతుకులు బజార్ పాలు చేయడానికి తప్పితే ఈ వయసులో ఆయనకు ఉద్యోగాలు సార్ ఈ మందులు పెట్టండి ఏమైందిరా పెద్దడా నాలుగు రోజులుగా ఇంటికి కూడా వెళ్ళలేదు నా పనులన్నీ ఆగిపోయాయి నాన్నగారి దగ్గర నువ్వు అవసరమైతే కబురు చేయి నేను వస్తాను ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసిపోతే ఎలా రా నువ్వు నా పక్కనుంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది అది కాదురా పెద్దడా పాల డబ్బా ఫ్యాక్టరీలో బోల్డ్ అని పనులు ఉన్నాయి రోజు నేను లేకపోతే ఎంత నష్టం వస్తుందో తెలుసా ఈ మనిషి చావను చావడు బతకను బతకడు మధ్యలో మనల్ని చంపుతున్నాడు ఏమండి డాక్టర్ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు నాన్న ందులు అయి ఉంటుంది ఆ డబ్బుంటే రేపు ఆయన పోయాక దహన సంస్కారాలకైనా పనికొస్తుంది రవి మీ నాన్నగారి పరిస్థితి చూస్తుంటే ఆయన బతకటం చాలా కష్టం అనిపిస్తుంది ఈ విషయం ముందే తెలుసుంటే వచ్చిండేవాడిని అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను ఆయన ఇంకో ఇరవై నాలుగు గంటల కంటే ఎక్కువ బతకరు మీరు ఆయన ఇంటికి తీసుకెళ్లటం మంచిది ఇటువేమో మెత్తగా ఉంటుంది ఇటువండి అమ్మా లలిత పోతుందేమో విసంకర వెతుకో అలా అత్తయ్య నేను వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను బయటే పడుకు పెడదాం ఎవరన్నా చూస్తే బాగోదేమోరా అది కదరా చెడు నక్షత్రంలో పోతే ఆరు నెలలు కంప పాడు పెట్టాలి ఆ సంగతి తెలుసుగా కరెక్ట్ ఎరా నువ్వు చెప్పింది లోపల పడుపు అన్ని సిద్ధం చేస్తే ఈ దగ్గర బయట పడకపోతే మిత్ర లోపలికి తీసుకురండి కొంచడమే మిత్ర చెప్పేది మీకిరా ఓరే లోపలికి తీసుకెళ్లాలన్న విషయం మాకు తెలుసా కానీ ఏదైనా జరిగితే అంటే అమ్మ పెద్దదని మీకు తెలియదా ఎంత గొప్ప వాళ్ళనైనా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఇలానే ఉంచుతారు ఇదేనా చివరికి ఇదేనా ఈయనకు చిక్క చేప అంతేనా ఏమండి చాప పాత ఆయన ద్వండి అంటే మొత్తం దాచిపెట్టి లక్ష్మి అన్నారు ఎందుకేనా ఎందుకే రా అండి మరి చేప మీద దుప్పటి కూడా లేదురా తల కింద ఎత్తులేదురా ఆయన పడుక్కోలేరు రాయన వాళ్ళ కాదురా మనం ఇక్కడికి వచ్చి పది రోజులైంది మీరు ఇక్కడ శవ జాగరణ చేస్తూ కూర్చుంటే అక్కడ మన ఫ్యాక్టరీ గొడవలు ఎవరు చూస్తారు చూడు రాని రేపు రోజు ఓపిక పట్టు ఎల్లుండి దాకా నేను ఆగను సరే రేపు రోజు ఓపిక పడతాను ఎల్లుండి మీరు రాకపోతే నేను ఒక్కరితో వెళ్ళిపోతాను నేనెవరిని కేర్ చేయను అన్నయ్య పాపం అమ్మ ఏడుస్తోంది మన దగ్గరుంటే కాస్త ధైర్యంగా ఉంటుంది రా అన్నయ్య అమ్మా అలా తల దగ్గర కూర్చుని ఏడిస్తే నాన్నగారికి మంచిది కాదమ్మా అలా ఏడవకమ్మా ఇది శ్రావణ మాసం అమ్మవారి గుళ్ళో పూజలు జరుగుతున్నాయి నువ్వు కూడా వెళ్ళి పూజలు చేయమ్మా ఆ దేవత నీ పసుపు కుంకాలు చల్లగా చూస్తుంది నా మాట ఆ దేవుడు కన్న కొడుకులు ఇచ్చినట్టే కట్టుకున్న భర్త ప్రాణం కూడా ఇస్తాడమ్మా కావాలంటే వదిన్ని చల్లని తోడుగా తీసుకుని వెళ్ళమ్మా నాన్నగారికి అన్నయ్య నేను తోడుగా ఉంటాను వెళ్ళిరామ్మా మాట విను చల్లా వెళ్ళండి నాన్నగారి ఆరోగ్యం కుదుటపడితే ఆ అమ్మవారికి వెండి కిరీటం చేయిస్తానని మొక్కుకోండి నాన్నగారు బాగుండాలి కానీ వెండి కిరేటి వింటమ్మా బంగారు గాజులు కూడా చేయిస్తాను వెళ్ళిరండి చిన్నాడా ఏంటి కదా మీ ఆవిడ దగ్గరేమో ఒకరోజు టైం అడిగావు నాన్న యోగక్షేమాలని చెప్పి అమ్మని గుడికి పంపించావు వాళ్ళు అలా ఎలాగానే ఈయన ముక్కు దగ్గర పెట్టి ఉన్నాడా ఊడిపోయాడా టెస్ట్ చేస్తున్నావు ఏంటోరా ఈ ఇంట్లో మా ఆవిడ ఈదిలో నువ్వు ఈ జన్మకు నాకు అర్థం కాదు నీకు అర్థం అవ్వాలి అంతేగా నేను అర్థమయ్యేటట్టు చెప్తాను నాతో రా ఏంటి అన్నయ్య నాన్నగారిని చూస్తుంటే బాధగా ఉందిరా నాన్నగారు బతికినా బతికినంత కాలం మూలుగుతూ మంచం మీదే ఉంటారు సపోజ్ పనికిరాని వస్తువులు ఎంత డబ్బి చేయించినా పనికి వస్తుందా అంటే అంటే ఎవరికి తెలియకుండా హాస్పిటల్ నుంచి నిద్ర మాత్రలు తెచ్చారు అవి నాన్నగారికి వేస్తే శాశ్వతంగా నిద్రపోతారు ఎవ్వరికీ అనుమానం రాదు రూపేణ పశుపత్ని రుణాను ఆ పని చేయడం నాకు మాత్రం ఇష్టం ఉంటావా కానీ తప్పదు నాకు ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు అన్నయ్య నువ్వు ఎంత కోరితే అంతేస్తా అంతేస్తా అంటావు చంపేయాలని చూస్తున్నారంటే ఎంత ఎత్తుగదిగిపోయారట మీ అమ్మ తనకి సుపుత్రులు కలగాలని ముక్కోటి దేవతరికి మొక్కుకుందిరా కుందిరా వచ్చి మిమ్మల్ని ఇప్పుడు ఎలా చూసిందంటే తట్టుకోలేదు కానివ్వండి చచ్చాక కొరివి పెట్టవలసిన కొడుకులు కన్న తండ్రిని బతుకుండగానే చంపేస్తున్నారంటే ఈ గుండె ఆనందాన్ని తట్టుకోలేకపోతుందిరా నా కళలుచ్చి ఆనంద బాష్పాలు వరదలై ప్రవహిస్తున్నాయి ఏడుస్తున్నావా ఏడవకునా ఇంకా నీ కళ్ళ వెంట నీళ్ళే రావు మా ఏడు పేద మేము ఏడుస్తాం వచ్చే జన్మలో కూడా నువ్వే మాకు తండ్రిగా పుట్టాలి మమ్మల్ని నాన్న మీ అమ్మ నన్ను బతికించమని వేడుకోవటానికి దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా మీ ప్రతిభ తెలియన దేవుడు తొందరపడి వరమిస్తాడేమో త్వరగా చంపేయండి అన్న మీ అమ్మ తిరిగి లోపు రెండు పంపించేయండి i don't know కుంబుగ్గలు సిగ్గు కందిపోతూ టే పోయింది కొడుకాయగా పాత మా నాన్న పట్టుబట్టలు పెట్టరే

जय जगन की राम हे ఎవడి మా ఇం చచ్చిపోలేదు ప్రతికే అవుతారు గంట మీరు అనగా చచ్చిపోలేదు ప్రతికే అవుతారు ఎవడి ఎవడి లక్ష్మి మాట్లాడండి మా చచ్చిపోలేదు ప్రతికే ఉంటారు ప్రతికేతారుసారి నా వచ్చే మాట్లాడండి ఎవడి మాట్లాడండి ఒక్కసారి మాట్లాడండి కళ్ళు తెద్దాను

సరే ఇంతకీ వెళ్ళేది టెంపరీగానా పర్మనెంట్ గానా పర్మనెంట్ గా రేరా పర్మనెంట్ గా కన్న తండ్రికి తిండి పెట్టకుండా ఇంట్లో వెళ్ళగొట్టిన కొడుకులు ఉన్నారు పంచలేదని కొడుకులు ఉన్నారు బతికున్న తండ్రికి పాడి కట్టి చితి పెరిచిన కొడుకుల్ని మిమ్మల్ని చూస్తున్నాను ఇదే మొదటిసారి ఉంటుందిరా ఇదే మొదటిసారి ఉంటుంది ఏ జన్మలో ఏ పాపం చేశాను ఈ కితపల్లి నా కడుపులకు ఈ దుర్మార్గులు ఇంకా ఎన్ని ఘోరాలు చేస్తారోనని భయపడి మీరు నాన్న పోయేసరికి అమ్మకి అన్నయ్య నువ్వు కార్యక్రమం కానీ రాయ్ ఎవరికి రా పిచ్చి నీకు పిచ్చి నీ అన్నకు పిచ్చి వాడికి డబ్బు పిచ్చి నీకు పెళ్ళం పిచ్చి మీలాంటి దొంగనా కొడుకుల్ని భరిస్తున్న ఈ లోకానికే పిచ్చారు అమ్మాని అరిస్తే అయ్యో నా కొరకాని ఏడవడానికి ఏడ్చి తలనిమలడానికి ఓదార్చడానికి ఆ అమ్మకు మీరేం మిగిల్చారా చితి మీదున్నది మీ పాపాల్ని చూడలేక కన్ను మూసిన నాన్న శ్రేవ నేల మీదున్నది మిమ్మల్ని చూస్తూ నేను ఇంకా బతుకున్నానే అని అమ్మ అమ్మ తికున్న చిన్నప్పుడు మీకు ఆకలేస్తే మీకు అన్నం కలిపి ఇది నా ముద్ద ఇది నాన్న ముద్ద ఇది చెల్లి ముద్ద అంటూ అమ్మ మీ కడుపును పగిలేలా పెట్టద్ది కదరా కడుపురు పగిలు ఇప్పుడు ఇప్పుడు ఇది నాన్న గుండెం అంటే ఇది అమ్మ కడుపు అంట ఇది మీలాంటి కొడుకుల్ని కన్నా తల్లిదండ్రుల దెబ్బలు మీలాంటి కొడుకులున్నారు జాగ్రత్త అని హెచ్చరించే దెబ్బలు మిమ్మల్ని మిమ్మల్ని చితి మీదే ప్రగలిటేయగలరు కానీ ఆ మహాత్ముడికి మీలాంటి దురాత్ముల పాప అంటకూడదు అక్కడైనా అది ప్రశాంతంగా ఉండలే కొరే రంగా నీలాంటి ఉత్తముణ్ణి కొడుగ్గా కనలేకపోయినా దురదృష్టవంతురాలేండా్రా నేను